నెల్లూరులో. వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం.
అన్నా చెయ్యి
ఎవరైతే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పరివర్తన రాకుండా సేమ్ ఎఫెన్సెస్ మళ్ళీ హ్యాబిచువల్ చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రివెన్షన్ డిటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్ ప్రపోజ్ చేస్తున్నాం.
అన్నా.
కలెక్టర్ గారి దగ్గర తీసుకొని ఇప్పుడు ఒక ఐదుగురు పంపించాం జైలుకి. అది వన్ ఇయర్ వరకు వాళ్ళు జైల్లో ఉంటారు. అదేవిధంగా ఇంకా కూడా కొన్ని పదిహేను కేసుల దాకా పదిహేను మంది మీద పీడీ యాక్ట్ ప్రపోజ్ పంపిస్తున్నాం. ఇది కాకుండా క్విట్ క్విట్ ఎన్డీపీఎస్ ఎవరైతే రెండు అఫెన్సెస్ చేస్తుంటారో,
పోతుంది చూస్తే.
ఎన్డీపీఎస్ కేసెస్ ఉంటాయో, నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి కేసులు, వాళ్ళ మీద కూడా క్విట్ ఎన్డీపీఎస్ పెట్టేసి జైలుకి పంపించడం జరుగుతుంది.
సిటీ కొద్దిగా పైకి రా. ఉమ్.
ఒకటే చెబుతున్నాం పబ్లిక్, ఇది బాధ్యత పోలీస్ వాళ్ళదే కాదు, తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. ఇళ్లలో మీ పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు వెళ్తున్నారు, పది తర్వాత రాత్రి ఎక్కడ తిరుగుతున్నారు, మీకు పర్యవేక్షణ మీది అవసరం. అలా కాదు చిన్న వయసే కదా ఏం కాదు ఎక్కడ తిన్నా మొబైల్ కూడా ఒకరోజు అట్లా వదిలేసిన తల్లిదండ్రులు బాధపడాల్సిన రోజు వస్తుంది. డెఫినెట్గా వాళ్ళ పిల్లలు జైలుకు పోతారు. పది గంటలు రాక ఇంటికి రాకుండా ఇచ్చలు విలువ నిద్రపోయిన తర్వాత వచ్చాడంటే వాడు క్రమశిక్షణ తప్పాడు, దారి తిప్పాడని తెలియపరుస్తున్నాం. తల్లిదండ్రులు కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మీ పిల్లలు కానీ మీ మాట వినకపోతే మాకు తెలియపరచండి. రాత్రి చేసిన డ్రైవ్లో మాకు ఒక కేసు ఐడెంటిఫై చేసాము. ఒక ముగ్గురు గంజా పెట్రల్స్ని మరియు ఒక యాక్టివ్ రౌడీషర్ని ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిమాండ్ చేయాల్సి వచ్చింది ఒక కేసు, ఎక్స్టార్షన్ కేసు. అందుకే చట్టానికి ఎవరు అతిథులు కాదు, ఎంత రికమెండ్ చేసినా వదిలేది లేదు. క్లారిటీగా ఉన్నారు ఎస్పీ గారు. ఎవరన్నా కానీ ఏ పార్టీలకు కానీ ఏదన్నా కానీ నేరంగా చేస్తే దానికి వెనకడుగేసేది లేదు. అందరిని జైలు పాలు చేసి ఎవరైతే నేరం అఫెన్స్ని బట్టి గ్రావిటీని బట్టి రౌడీ అవసరమైతే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసేసి కౌన్సిల్ పెడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ప్రజలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే యాంటీ సోషల్ మీడియా ఉంటారో సమాజాన్ని భ్రష్టు పట్టిస్తా ప్రశాంతమైన నెల్లూరుని చిన్న చిన్న వాళ్ళ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది. వాళ్ళందరినీ ఏరి పారేసేదానికి మా combing operation. Thank you. Hundred percent అంటే డైలీ అంటే హండ్రెడ్ పర్సెంట్ రోజుకు ఒక ఈవెంటు, నిన్నంతా కోటింగు, ఈరోజు ఇట్లా ఎన్ఫోర్స్మెంట్, అదే రోజు హండ్రెడ్ పర్సెంట్ డైలీ.
అంటే రోజు ఇట్లా చేస్తారని.
వెపన్స్ అంటూ చాలా కాలం అయింది దొరకటం రెడ్ హ్యాండెడ్గా.
పట్టుకోవటం.
ఈ మా మధ్య మనం నైట్ వెపన్స్ చెక్ చేసి దొరికారు నాకాబందీలో, అయ్యి అటువంటిది ఏం లేదు.
పైకి లేపి వాయిస్ రావట్లేదు.
కానీ ఇప్పుడు ఈరోజు మా దగ్గర ఒక కేసు పెట్టాము, ఫోర్ టౌన్ ఒక కేసు, మొత్తం సుమారు ఎనిమిది మంది దాకా జైలుకి వెళ్ళారు.
Okay sir.
Okay sir.